ఎవరిని చేసుకుంటావు పెళ్ళి?
సాయి మామని.
సాయి మామని చేసుకుంటే మరి తేజత్త?
అంత.
మరి తేజత్త ఓయ్ అంటది నిన్ను.
నేను అంట.
ఏమంట?
అంట నేను.
తేజ అంటావు నువ్వు. అప్పుడు సాయిమామ ఏమంటాడు?
వద్దు మనం ఇదంట. మనం.
బాణం వేస్తాడా? ఎవరికి? ఎవరికి వేస్తాడు చెప్పు. పెళ్ళి చేసుకుంటావా చేసుకోవా? సాయిమామని మరి తేజత్త పెళ్లి చేసేసుకుందిగా. సాయిమామని తేజత్త పెళ్లి చేసేసుకుంది.
నేను
ఎవరికి?
నేను.
నువ్వు తేజ చేస్తారా? ఏం చేస్తారు నువ్వు తేజ?
సాయి మామకి పెళ్లి చేస్తా.
సాయిమామకి పెళ్లి చేసుకుంటా. అయ్యో, ఇది చూడు అమ్మని ఒకసారి, ఇది చూడు అమ్మని. సిగ్గా? ఆ? సిగ్గొచ్చింది. ఇది చూడు, సిగ్గొచ్చింది. ఆ? ఎంత సిగ్గొచ్చింది? ఆ?
అన్ని.
అన్నీ వచ్చినాయి. సాయిమామని పెళ్లి చేసుకుంటే మరి తేజత్త ఏమంటుంది నిన్ను? సాయిమామ ఏమంటాడు? అయ్యి అంటాడా? తేజానా నిన్న?
తీయ.
తేజాని అంటాడా సాయిమామ అయ్యని? ఏం చేసుకుంటా సాయిమామని?
గుడ్.
గుడ్ అంటాడా? ఏం చేసుకుంటా నువ్వు? ఆహా, సాయిమామని నువ్వేం చేసుకుంటా? ఎట్లా చేసుకుంటారు పెళ్ళిని?
బండి.
అట్లా అంటారా పెళ్లి చేసుకోవటానికి?
బండి బండి.
ఉం? అవునా, బ్యాండ్ వాళ్ళు వస్తారా? వచ్చి ఏం చేస్తారు?
బండి ఏదంటే.
అవునా?
అమిత్.
ఉమ్.
అమిత్.
ఉమ్.